హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్తోని ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చేసి పెట్టానండి. చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెటే కానీ ఎక్కువ కోడిగుడ్లు అవసరం లేదు. రెండే రెండు కోడిగుడ్లతో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను మిక్స్ చేసుకోవడానికి. దాంట్లోని సన్నగా తరిగినటువంటి ఆనియన్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి తీసుకున్నాను. దాంట్లోనే కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఈ ఉప్పును వేసుకున్న తర్వాత చిటికెడు పసుపును వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కూరకారం అనేది ఘాటును బట్టి వేసుకోండి. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇవన్నీ కూడా సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం చిటికెడు చాట్ మసాలా అయితే వేసి ఇదంతా ఫస్ట్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఏమైనా గరం మసాలాలు కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఈ బ్రెడ్ టోస్ట్కి అవి అవసరం లేదండి. అవి వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోని నేను రెండు కోడిగుడ్లు అని చెప్పాను కదా, ఇప్పుడు ఆ రెండు కోడిగుడ్లు తీసేసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్ని కూడా వేసేసుకుందాము. కొంచెం కొట్టుకొని ఈ ఎగ్స్ని చక్కగా వేసుకుందామండి. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే పైన వైట్ కలర్ నూరుగు వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఎగ్ అనేది ఈ ఉల్లిపాయల్లోని బాగా అంటే బాగా కలిసిపోవాలి. ఇలా బాగా కలుపుకుందాము. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయల్లోకి మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది ఎగ్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా బాగా నురగలాగా అయితే ఫామ్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిపోయింది. ఇంకో త్రీ మినిట్స్ బీట్ చేశాను అనుకోండి, నేను అనుకున్న కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా కాస్త బీట్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకోండి. మీకు ఎన్ని బ్రెడ్ స్లైసెస్ కావాలో అన్ని తీసుకోండి. ఇక్కడ నేనైతే రెండు కోడిగుడ్లకి నాలుగు బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నానండి. ఈ ఫోర్ బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ని పక్కనైతే పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం దోశ వేసుకుంటాం కదా, ఆ పెనంని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇది కాస్త ఆయిల్ గ్రీస్ చేసుకొని కొంచెం వేడైతే ఎక్కనివ్వాలన్నమాట. ఇలా కాస్త వేడైన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేయలేం కదా, తక్కువ కోడిగుడ్లు ఉన్నప్పుడు, తక్కువ బ్రెడ్ స్లైసెస్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమంలోని మనం తీసుకున్న బ్రెడ్ స్లైస్ ఉంది కదా, దాన్ని అయితే బాగా డిప్ చేయండి. నాలుగు పక్కల కూడా ఇలా బాగా డిప్ చేసేసి వేడి వేడి పెనం మీద అయితే పెట్టేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే డిప్ చేయాలన్నమాట. లోపలికల్లా ఈ కోడిగుడ్డు అనేది పీల్చుకొని తింటున్నప్పుడు ఆ బయటలోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మనం వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి మీకు ఎన్ని అయితే కావాలో అంతా పైన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను నేను. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి, మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే మనం బ్రెడ్ని కోడిగుడ్లో ముంచి తీసాం కదా, అంటే నానింది కాబట్టి లోపలికల్లా పీల్చుకొని ఉంటుంది బ్రెడ్ అనేది. అదంతా ఉడకాలి మంచిగా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే ఆ పచ్చి వాసన అంతా పోయి మంచిగా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్కి అయితే ఫ్లిప్ చేశాను. ఇది మళ్ళీ కాల్చుకోవాలండి. నెక్స్ట్ సైడ్ కూడా తిప్పేసుకొని ఇలా రెండు పక్కలే చక్కగా అయితే కాల్చుకోవాలి. ఇంకా అవసరం అనిపిస్తే కనుక మీరు తీసుకున్న బ్రెడ్ అనేది ఇంకా బాగా మందంగా ఉంది అనుకుంటే మీరు ఇంకా దీనిపైన మూత పెట్టి ఉడికించుకున్నారనుకోండి, అప్పుడు ఏ డౌట్ ఉండదన్నమాట. ఇంకో సైడ్ కూడా ఆయిల్ కొంచెం వేసుకొని చుట్టూ అయితే బాగా కాల్చుకున్నాను. ఫోర్ సైడ్స్ కూడా మంచిగా తిప్పుకొని కాల్చుకున్న తర్వాత ఫైనల్గా చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉందో. అసలు ఇది బ్రెడ్ అంటే ఎవరు నమ్మరు కదా. మిగతావి కూడా ఇలానే కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటన్నిటిని కూడా ఇలా మధ్యకైతే కట్ చేసుకొని మీకు కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసుకున్నానండి. నేను కట్ చేసుకున్న తర్వాత దీనిపైన టొమాటో సాస్ అయితే వేసుకున్నాను. అలా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. బ్రెడ్ ఆమ్లెట్ని మించిన టేస్ట్తో బాగుంటుంది. తక్కువ కోడిగుడ్లు ఉన్నప్పుడు, బ్రెడ్ కూడా తక్కువ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండా పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉందో, లోపలికల్లా ఉడికిపోయింది. చాలా జ్యూసీగా తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉందండి. ఆ ఎగ్ ఫ్లేవర్ అనేది మంచిగా అయితే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.